మన jammikunta ఛానల్లో మీ వృత్తి వ్యాపార ప్రకటనలకై స్క్రీన్పై కనిపించే నంబర్ను సంప్రదించండి.
మన jammikunta మన లోకల్ న్యూస్కు స్వాగతం. తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. మన jammikunta పట్టణంలో గత ఇరవై సంవత్సరాల హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో హిందూ ధార్మిక సంస్థలు కావచ్చు, హనుమాన్ జయంతి కావచ్చు, వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో చైతన్యపరుస్తూ హిందుత్వాన్ని ముందుకు తీసుకునే విధంగా ప్రయత్నిస్తున్నటువంటి ఈ సంస్థ ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా శ్రీరామ హనుమాన్ శోభయాత్ర నిర్వహించాలని నిర్ణయించుకోవడం, దీనికి అందరూ ప్రతి దేవాలయాల ప్రముఖులు, గురుస్వాములు, హనుమాన్ స్వాములు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పడం చాలా అభినందనీయంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మన jammikunta పట్టణంలో ఈ నెల పదిహేడో తారీఖు శనివారం రోజున స్థానిక పంచముఖ దేవస్థానం నుండి గాంధీ చౌక్ మీదుగా మోతుల చౌరస్తా మీదుగా శివాలయం చేరుకుంటుంది. ఈ కార్యక్రమంలో ఒగ్గుడోళ్ళ కళాకారులు, మహిళా కళాకారులు, భరతనాట్యము, మా మహిళా బ్యాండ్ తోటి ఊరేగింపు శోభయాత్ర కార్యక్రమం నిర్వహిస్తున్నాం కనుక ఆ రోజు స్వాములు కూడా అందరికీ సాయంత్రం అల్పాహార కార్యక్రమం శ్రీ సరస్వతి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నిర్వహిస్తున్నాం కనుక ఈ కార్యక్రమం స్వాములు, భక్తులు, హిందూ బంధువులు అందరూ పాల్గొని ఒక దేశానికి ఒక సంకేతంగా jammikunta నిలిచే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతూ కోరుతున్నాను.
సమస్త jammikunta పురవాసులకు చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఆంజనేయుని మాల వేసుకొని పదిహేడు తారీఖు నాడు జరుగుతున్నటువంటి హిందూ ఏకతాయాత్రలో పాల్గొనబోతున్నటువంటి ఆంజనేయ భక్తులందరికీ వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఆ రోజు మనకు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టుగా పంచముఖ హనుమాన్ నుండి అంటే పొద్దున మనకి అక్కడ సిక్స్ థర్టీ సెవెన్కి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతే పంచ ఇక్కడికి మన మొదటి చౌరస్తా వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ ప్రాంతాన మరి సాయంత్రము జరగబోతుంది. కాబట్టి పెద్ద మొత్తంలో హిందూ అనేటువంటి ప్రతి వ్యక్తి కూడా బాధ్యతగా మరి ఆ హిందూ ఏకయాత్రలో పాల్గొని మరి మన బలమని అనక కాకపోతే మన పార్టిసిపేషన్ అంటే ఏంటి, పది మందికి మనం ఆదర్శవంతంగా ఉంటూ రాబోయే రోజులలో కూడా jammikunta జరిగే ప్రతి ప్రోగ్రాంను కూడా సక్సెస్ చేసేటువంటి అవకాశం రాబోయే తరాలకు అందించాలంటే పదిహేడు నాడు జరుగుతున్న ప్రోగ్రాంను మనందరం కలిసి బ్రహ్మాండంగా నిర్వహించి మరి రాబోయే తరాలకు రోల్ మోడల్గా నిలిచేటువంటి అవకాశము మరి పెద్దలు మనకు jammikunta లో ఇవ్వబోతున్నారు. కాబట్టి అందరం కలిసి ఆ ఆ ప్రోగ్రామ్ని సాయంత్రం జరగబోతున్న ఆ ప్రోగ్రామ్ని దాదాపు two and half three hours జరగబోతుంది. కాబట్టి తప్పకుండా పెద్ద మొత్తంలో హాజరై మరి పెద్దలు మనకు ఒక బ్రహ్మాండమైన స్పీచ్ని ఇచ్చేటువంటి అవకాశాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఆ స్పీచ్ని కూడా విని రాబోయే తరాలు కూడా ఆ స్పీచ్ని విని తరించేటువంటి అవకాశం కల్పించబోతున్న సందర్భంగా వారందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ఆ ప్రోగ్రాం సక్సెస్ చేయాల్సిన బాధ్యత ప్రతి హిందూ బంధు పైన ఉన్నదని చెప్పి తెలియజేస్తూ ప్రోగ్రాం మరొకసారి సక్సెస్ చేద్దామని చెప్పి మనందరం కలిసి భుజం భుజం తట్టుతూ ఆ ప్రోగ్రాంను బ్రహ్మాండంగా ముందుకు సాగదీసి సాగదీసుకెళ్ళేసి రాబోయే తరాలకు పలానా రోజున పలానా సంవత్సరంలో jammikuntaలో ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రాం నిర్వహించారనేటువంటి ఆలోచన కలిగే విధంగా ఆ ప్రోగ్రాం నిర్వహిద్దామని, తప్పకుండా సక్సెస్ చేద్దామని, మరి సక్సెస్ చేయాల్సిన బాధ్యత jammikunta పురపౌరులకు కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పుర పురపౌరులకు, అలాగే మాల వేసుకున్నటువంటి భక్తులకు, హిందూ అనుకున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా బాధ్యత అని చెప్పేసి ఆ ప్రోగ్రాం సక్సెస్ చేద్దామని చెప్పేసి మరి మీ అందరి తరపున మనందరి తరపున ఇక్కడ నిర్వహించబడేటువంటి కమిటీ వారికి మాట ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై ఆంజనేయ.
గౌరవనీయులైన హిందూ బాంధవులకు నా నమస్కారములు. రాబోయే రోజుల్లో హిందూ అనే కుల వర్గ లింగ భేదం లేకుండా ఏ కులం వాళ్ళైనా హిందువే. అందరం కలిసికట్టుగా ఉండే రోజులు వచ్చినాయి. మనము కలిసి ఉండకపోతే మన అస్తిత్వానికి ముప్పు జరగ జరగబోయే సూచనలు కనబడుతున్నాయి. కానీ హిందూ ఏ పండుగ అయినా ఏ కార్యక్రమాలైనా మన హిందువుల ఐకమత్యం చాటాలని చాటి అందులో పాల్గొని మనము ప్రపంచానికి మన ఐక్యత వినిపించాలని నేను కోరుకుంటూ అందరికీ నమస్కారం.
దాంట్లో చేస్తున్నాం. ఈ క్రమంలో ఏమవుతుందంటే వీళ్ళు ఆ స్వాముల యొక్క ఆదరణ ఎట్లా ఉంటుందంటే మాకు ఎప్పుడు మధ్యలో అట్లా కనబడి సహ సహకరించి సహకరించిన సందర్భమే తప్ప పూర్తిగా దాంట్లో సమీకృతం చేసినటువంటి సందర్భం కనబడలే నాకు తొమ్మిది సంవత్సరాల నుంచి. దీన్ని ఈ సమయంలో ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఈసారి భాగస్వామ్యం ఇస్తున్నారు కాబట్టి ఈసారైనా పూర్తి సంఖ్యలో సమీకృతం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా ఆలయంలో, అంటే ఇప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఇది వీడియో చేయకండి, ఇదా ఇదా.
తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.